జిబౌటి. అసలు మీరు జిబౌటి అనే దేశం గురించి విన్నారా? ఈ దేశం చాలా చిన్నదైన అంతర్జాతీయంగా చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి దేశం. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే ముఖ్యమైన సముద్ర మార్గాల మధ్యలో ఉంటుంది. జిబౌటి ఇది తూర్పు ఆఫ్రికాలో ఉంది. ఒకవేళ మీరు మ్యాప్లో చూస్తే ఇది రెడ్ సీకి దగ్గరగా మరియు గల్ఫ్ ఆఫ్ ఐడెన్కి మధ్యలో కనిపిస్తూ ఉంటుంది. ఈ దేశం చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఉత్తరంగా ఎరిత్రియా, పశ్చిమంగా మరియు దక్షిణంగా ఇథియోపియా దేశాలు, దక్షిణ మరియు తూర్పున సోమాలియా దేశాలు ఉంటాయి. జిబౌటి దేశం యొక్క అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. జాగ్రఫీ, హిస్టరీ, కల్చర్ మరియు పీపుల్ యొక్క విశేషాలు, ఎకానమీ, పాలిటిక్స్, మిలిటరీ ఇంపార్టెన్స్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. జిబౌటి దేశం యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే జిబౌటి తూర్పు ఆఫ్రికాలోని ఒక చిన్న దేశం. ఇది రెడ్ సీ మరియు గల్ఫ్ ఆఫ్ ఏడెన్ మధ్యలో ఉంది. ఇది ప్రపంచంలోని అత్యంత వాడుకలో ఉన్న సముద్ర మార్గాలలో ఒకటి. జిబౌటి దేశం సరిహద్దులలో ఉన్నటువంటి దేశాలు ఉత్తరంగా ఎరిత్రియా, పడమర మరియు దక్షిణంగా ఇథియోపియా, దక్షిణ తూర్పున సోమాలియా దేశాలు ఉంటాయి. ఇది సముద్ర తీరానికి తూర్పు తీరాన ఉంటుంది. అంటే ఇది ఒక తీర దేశ ప్రాంతం. అంటే ఇది ఎడారులు, పర్వతాలు మరియు ఉప్పు సరస్సులతో కూడి ఉన్నటువంటి భూమి. ఇక్కడ ఎక్కువ భాగం పొడి మరియు వేడిగా ఉంటుంది. గమనించే భౌగోళిక ఆకర్షణలు ఏమిటంటే లే అస్సాల్ సరస్సు. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి సరస్సు. ఇది ఆఫ్రికాలో అత్యల్ప స్థలంలో ఉన్నటువంటి సరస్సు. సముద్ర మట్టానికి 155 మీటర్ల తక్కువ లోతులో ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఉప్పైన సరస్సుల్లో ఇది కూడా ఒకటి. గల్ఫ్ ఆఫ్ టడ్జైరా ఇది సముద్రంలో ఒక లోతైన బే. ఇది జలచరాలు పర్యావరణానికి నిలయంగా చెబుతూ ఉంటారు. గ్రాండ్ బర్రీ ఎడారి ఇది జిబౌటిలోని పెద్ద ఎడారి. ఇక్కడ ఓన్ రోడ్డు రేసులు కూడా జరుగుతూ ఉంటాయి. జిబౌటి టెక్టానిక్ ప్లేట్ల చేరువలో ఉంటుంది. ఇది ఆఫర్ ట్రైపుల్ జంక్షన్లో ఉంది. ఇక్కడ మూడు భూ పలకలు కలుస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆఫ్రికన్, అరేబియన్, సోమాలియన్ ప్లేట్లు ఇక్కడ కలుస్తూ ఉంటాయి. ఇది భూకంపాల్లో అధికంగా గురవుతూ ఉంటుంది. భవిష్యత్తులో ఇది ఆఫ్రికా ఖండం నుండి వేరు కావచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. జిబౌటి యొక్క చరిత్ర. జిబౌటి యొక్క చరిత్ర అనేది చాలా ప్రాచీనమైనది. ఇది వర్తక మార్గాల్లో కీలకమైనటువంటి భూమిగా నిలిచింది. ముఖ్యంగా రెడ్ సీ మరియు అరేబియన్ సముద్రం మధ్యలో ఉండడం వల్ల దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. చాలా శతాబ్దాలుగా ఈ ప్రాంతం అరబ్బు, సోమాలి మరియు ఆఫర్ తెగల ఆధీనంలో ఉండేది. ఈ ప్రాంతం గల్ఫ్ ప్రాంతానికి చాలా దగ్గరగా ఉండడంతో ఇస్లాం మతం తొలిసారిగా యెమెన్ మరియు అరబ్ దేశాల నుండి ఇక్కడికి చేరింది. ఇది 7వ శతాబ్దంలో జరిగింది. ఇది పురాతన ఇన్సెన్స్ ట్రేడ్ రూట్లో భాగంగా ఉండేది. ఈ మార్గం ద్వారా మసాలాలు, ఉప్పు మరియు అరబిక్ వాణిజ్య వస్తువులు ఈజిప్టు, భారతదేశం మరియు మధ్య ఆసియాకు చేరేవి.
19వ శతాబ్దంలో ఫ్రెంచ్ వాణిజ్య సంస్థలు ఈ ప్రాంతాన్ని ఆకర్షించాయి. 1884లో ఫ్రాన్స్ ఈ ప్రాంతాన్ని ఆక్రమించింది. ఈ ప్రాంతాన్ని ఫ్రెంచ్ సొమాలిల్యాండ్గా పిలిచేవారు. ఇది ఫ్రాన్స్కు ఆఫ్రికాలో అత్యంత వ్యూహాత్మకంగా ఉన్నటువంటి కాలనీగా మారింది. ఎందుకంటే ఇది సూయజ్ కాలువకు దగ్గరగా ఉండి షిప్పింగ్ మార్గాల్లో కీలకమైనటువంటి ప్రదేశంగా ఉంది. ఫ్రాన్స్ ఆధ్వర్యంలో జిబౌటి నగరం అభివృద్ధి చెందింది. రైల్వే నిర్మాణం జిబౌటి నుండి అడిస్ అబాబా వరకు ఇది ఇథియోపియా యొక్క సముద్ర ద్వారంలా మారింది. ఇక కానీ స్థానిక ప్రజలు ఆత్మగౌరవం కోల్పోయారు. ఆఫార్ మరియు ఇస్సా తెగలు పాలనలో పాల్గొనలేకపోవడం తిరుగుబాట్లు ప్రారంభమయ్యాయి. 1967లో ప్రజల అభిప్రాయంతో ఫ్రాన్స్ మరోసారి శాసన పరిపాలనకు ఓటింగ్ నిర్వహించింది. బహుళ జనాభా అప్పటికి ఫ్రాన్స్తో ఉండాలని ఓటు వేసింది. కానీ పోరాటం ఆగలేదు. చివరికి 1977 జూన్ 27న జిబౌటి స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఇది ఆఫ్రికాలో స్వతంత్రం పొందిన చివరి దేశాల్లో ఒకటిగా మిగిలింది. దేశానికి మొదటి అధ్యక్షుడిగా హసన్ గుల్ అప్టిడోన్ ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఆయన బంధువు ఇస్మాయిల్ ఒమర్ గెలే అధికారంలోకి వచ్చారు. ప్రస్తుతం ఈయనే అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. దేశం చాలా కాలంగా ఒకే పార్టీ పాలనలో ఉంది. పార్టీ పాలనకు వ్యతిరేకంగా కొన్ని కాలాల పాటు తిరుగుబాట్లు కూడా జరిగాయి. ముఖ్యంగా ఆఫార్ తెగ నుండి వచ్చాయి. ఇప్పటికీ జిబౌటి రాజకీయంగా స్థిరంగా ఉన్న ప్రజాస్వామ్యానికి ఇంకా చాలా మార్గం ఉంది. ఆ దేశ చరిత్రలో చాలా విషయాలు మనకు తెలియజేయాల్సినవి చాలానే ఉన్నాయి. జిబౌటి దేశంలో ప్రజలు తక్కువగా ఉన్నా కూడా వారి సంస్కృతి మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా రెండు తెగలు జీవిస్తూ ఉంటారు. ఇస్సా తెగ, ఇది సోమాలి మూలవాసులుగా ఉన్నటువంటి తెగ. ఆఫార్ తెగ, ఇవి మరొక స్థానిక తెగ. ఈ రెండు తెగలే దేశంలో జనాభాలో మెజారిటీగా ఏర్పరచబడినవి. ప్రత్యేకంగా ఇస్సా తెగ జిబౌటి రాజకీయ వ్యవస్థపై ఎక్కువ ప్రభావం చూపుతోంది. జిబౌటి దేశ ప్రజల్లో ముఖ్యంగా జిబౌటి దేశ ప్రజల్లో ఇస్లాం మతం వారు ఎక్కువగా ఉంటారు. సుమారు 95% ప్రజలు ముస్లింలే ఉండడం గమనార్హం. అనేక మసీదులు, ప్రార్థనా స్థలాలు మరియు మతపరమైనటువంటి పండుగలు ఇక్కడ నిర్వహించబడతాయి. రంజాన్, ఈద్ పండుగలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. జిబౌటి అధికారిక భాషలు అరబిక్ మరియు ఫ్రెంచ్ భాషలు. అనేక మంది స్థానిక ప్రజలు సోమాలి, ఆఫార్ భాషలు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇది ఒక బహుభాష సమాజంగా చెప్పవచ్చు. వారు ఒకే కుటుంబంలో 2-3 భాషలు మాట్లాడగలిగే వారు కూడా ఉంటారు. జిబౌటి ఆహార సంస్కృతి అరబ్, సోమాలి మరియు ఫ్రెంచ్ ప్రభావంతో ఏర్పడి ఉంటుంది. ఇంజేరా, సంబూసా, కమ్మున్ రైస్ వంటివి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. మాంసాహారంలో మటన్ మరియు చికెన్ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజలకు సంగీతం అంటే ఎంతో ఇష్టం. ప్రత్యేకంగా పెళ్ళిళ్ళు, ఉత్సవాలు వారు వాద్యాలతో పాటలతో సందడి చేస్తూ ఉంటారు. జిబౌటి సాంప్రదాయ సంగీతం ఎక్కువగా ఆఫార్ మరియు ఇస్సా తెగల సాంప్రదాయాలకు ప్రతిబింబిస్తూ ఉంటుంది. జిబౌటి ప్రజలు సాంప్రదాయ దుస్తులు ధరిస్తూ ఉంటారు. పురుషులు తరచూ జలాబియా వంటి పొడవాటి వస్త్రాలు ధరిస్తూ ఉంటారు. మహిళలు హిజాబు లేదా రంగురంగుల దుస్తులు ధరించడం సాధారణంగా ఇక్కడ చూడవచ్చు. వారికి వేషభాషలో పౌరాణికత, అందం రెండు కలిసి ఉండేలా ఉంటుంది. ఇక్కడ కుటుంబ బంధాలు చాలా బలంగా ఉంటాయి. ఒకే ఇంట్లో పాత తరం, కొత్త తరం ఇద్దరు కలిసి జీవించడం జరుగుతుంది. పెళ్ళిళ్ళు పెద్ద కుటుంబ వేడుకలా జరుగుతూ ఉంటాయి. అందులో పాడుతూ ఆడుతూ ఆనందంగా గడిపే సంస్కృతి కలిగి ఉంటుంది. మొత్తానికి జిబౌటి పెద్ద భరితమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. జిబౌటి ఒక చిన్న దేశమైనప్పటికీ దాని రాజకీయ వ్యవస్థ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది ఒక సాధారణ ప్రజాస్వామిక దేశంగా, గణతంత్ర దేశంగా ఉంటుంది. వాస్తవానికి ఇది చాలా కాలంగా ఒకే నాయకుడు మరియు ఒకే పార్టీ ఆధీనంలో ఉంది. జిబౌటిలో అధ్యక్షుడు దేశపు అత్యున్నత నాయకుడిగా పనిచేస్తూ ఉంటాడు. అతనే రాష్ట్రాధిపతి, సైనికాధిపతిగా ఉంటాడు. పాలనా వ్యవస్థలో అత్యున్నత అధికారం అతనికే ఉంటుంది. ఇక్కడ ప్రధానమంత్రి ఉంటారు, కానీ ఆయన పాత్ర పరిమితంగానే ఉంటుంది. జిబౌటిలో ఎన్నికలు జరుగుతాయి, కానీ అవి అంతగా స్వేచ్ఛాయుతంగా లేదా న్యాయంగా జరుగుతున్నాయని అంతర్జాతీయ పరిపాలకులు అనిపించుకోవడం లేదు. సదరు ఎన్నికల్లో ప్రతిపక్షాలు బలహీనంగా ఉంటాయి లేదా పూర్తి బహిష్కరణలో ఉంటాయి. 1999 నుంచి ఇప్పటి వరకు ఇస్మాయిల్ ఒమేర్ గెలే అనే నాయకుడు నిరంతరం అధికారంలో ఉన్నారు. అతను హసన్ గులే అప్టిడోన్కి బంధువుగా ఉన్నారు. ఇది ఒక విధంగా కుటుంబ ఆధారిత పాలనలో కూడా పరిగణించవచ్చు. ఇలా ఈ దేశం చాలా రాజకీయాల్లో వెనుకబడి ఉంది. అయితే ఈ దేశంలో ఎన్నో తిరుగుబాట్లు కూడా జరిగాయి. జిబౌటిలో మీడియా స్వేచ్ఛ చాలా పరిమితమైంది. ప్రతిపక్షాలను జైల్లో పెట్టడం, ర్యాలీలను నిషేధించడం మరియు భయపెట్టే విధానాలను కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అంశాలుగా చెప్పవచ్చు. జిబౌటి వ్యూహాత్మకమైనటువంటి చాలా కీలకమైన స్థితిలో ఉంది. గల్ఫ్ ప్రాంతానికి గేట్ వేలా ఉన్నటువంటి ఈ ప్రాంతం అమెరికా, చైనా, ఫ్రాన్స్ మరియు జపాన్, సౌదీ అరేబియా వంటి దేశాలు ఇక్కడ సైనిక స్థావరాలు కలిగి ఉన్నాయి. జిబౌటి ఒక చిన్న దేశమైనా కూడా ప్రపంచ రాజకీయాల్లో కీలకమైనటువంటి దేశంగా ఉంది. జిబౌటి రాజకీయంగా బాహ్యంగా ప్రజాస్వామ్య దేశంగా కనిపించిన అంతర్గతంగా ఒకే నాయకుడు మరియు ఒకే పార్టీ ఆధీనంలో ఉంటూ వచ్చింది. ఇకపోతే దేశానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి ప్రధానంగా ప్రపంచ శక్తుల మధ్య ఒక కీలకమైనటువంటి చెస్ బోర్డ్ వంటిది ఈ దేశం. జిబౌటి ఒక చిన్న దేశం అయినప్పటికీ దాని భౌగోళిక స్థానం ప్రపంచంలో అత్యంత వ్యూహాత్మకమైనటువంటి ప్రదేశం. ఇది రెడ్ సీ మరియు గల్ఫ్ ఆఫ్ ఏడెన్ మధ్యలో ఉండటం వలన ప్రపంచపు ప్రధాన జలమార్గాలలో ఒకటైన సూయజ్ కాలువకు సమీపంలో ఉంటుంది. ఈ కారణంగానే ప్రపంచంలోని పెద్ద శక్తులు అంటే అమెరికా, రష్యా, అదేవిధంగా భారత్ చైనా వంటి దేశాలు ఈ ప్రాంతాన్ని బేస్గా ఉంచుకున్నాయి. ఇక్కడ తమ సైనిక స్థావరాలను ఏర్పాటు చేసుకున్నాయి. అమెరికా సైనిక దళాలు యుద్ధ విమాన దళ కేంద్రంగా మరియు నౌకాదళ స్థావరంగా చేసుకుంది. చైనా సైనిక స్థావరం మరియు ఆఫ్రికాలో వారి మొదటి స్థావరంగా చెప్పవచ్చు. ఫ్రాన్సు పాత కాలనిక ఆధిపత్యం కారణంగా బలమైనటువంటి సైనిక మౌలిక సదుపాయాలు కలిగి ఉంది. జపాన్ మరియు సౌదీ అరేబియాలు చిన్న స్థాయిలో సైనిక దళాలు ఉంచుకున్నాయి. జిబౌటి సముద్ర రహదారులు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తోంది. ఇక్కడ సముద్ర దోపిడీ ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ విషయం. గల్ఫ్ ఆఫ్ యాడన్లోని సముద్ర దోపిడీ అనేది చాలా సమస్యగా ఉన్న జిబౌటి ఆధ్వర్యంలో సముద్ర దారులు సురక్షితంగా ఉంటూ వస్తున్నాయి. ఇలా ఈ దేశం చాలా ప్రత్యేకమైనది. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.